ఎంత నమ్మకం లేకపోతే ఆ మాట అంటాడు. కాబట్టి పురుషుల యందు ఉత్తముడైనటువంటి, అంటే అంతకు మించిన ఉత్తముడు లేడు ప్రపంచంలో. కాబట్టి ఆ స్వామి వటువుగా జన్మించినప్పుడు అందరూ వచ్చి, దేవతలందరూ వచ్చి వాళ్ళు ఏమేమి ఇవ్వాలో అట్లనే తల్లి చెప్పవలసిన తల్లి చెప్పింది, తండ్రి చెప్పవలసిన మంత్రాన్ని చెప్పాడు. ఇవన్నీ జరిగిపోయినాయి. ఆయన వచ్చింది ఆడుకోవడానికా? కాదు. ఆయన ఒక కార్యం మీద వచ్చాడు. బలిని మరి ప్రభావం, వాళ్ళు చాలా శక్తివంతులు వాళ్ళు. కాబట్టి వరప్రభావంతో ఉన్నటువంటి వాళ్ళు తెలివితో ఓడించాలి, వాళ్ళని తెలివితో ఓడించాలి. ఇక్కడ జరిగింది అదే. చిన్నగా అందరి దగ్గర దీవెనలు తీసుకున్నాడు, అందరికీ నమస్కరించాడు, వెలిగిపోతున్నాడు. ఎట్లా వెలిగిపోతున్నాడు అంటే కంటితో స్పష్టంగా చూసినట్లు పోతన వర్ణించాడు. కాబట్టి ఆయన కారణ జన్ముడు పోతన. ఎంత స్పష్టంగా చక్కగా చెప్పాడు అంటే ఆయన నేరుగా వెళ్ళిపోతున్నాడు. ఎక్కడికి? అక్కడ యజ్ఞం జరుగుతున్నది, దానం ఇస్తున్నాడు బలిచక్రవర్తి. అక్కడికి వెళ్తున్నాడు. మహాపండితులు ఉన్నారు, ఋషులు ఉన్నారు, గొప్పగా వేదం చదువుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే వేదం చదువుతుంటే వింటుంటేనే మన మనసు హాయిగా ఉంటుంది. ఒక మంత్రాన్ని స్పష్టంగా చదువుతుంటే వినే వాళ్ళకి ఎంతో హాయిగా ఉంటుంది మనస్సు. ఎందుకంటే ఆ చెవుల నుంచి మంత్రం హృదయాన్ని తాకుతుంది. చదివేవాడికి వినేవాడికి ఇద్దరికి కూడా మనసు నిర్మలమవుతుంది. ఉదాహరణకి లలితా సహస్రనామం తీసుకుంటున్నావు, నిదానంగా చదవమని నేను చెప్తుంటాను చాలాసార్లు. సరే, మనం బిజీ ప్రపంచంలో ఉన్నాం, హడావుడిగా వెళుతున్నాం అనుకోండి, సహజంగా నిదానంగా ఒక్క శ్లోకం చదివినా అది విష్ణు సహస్రనామం కానీ, లలితా సహస్రనామం కానీ, ఇంకా శివ సహస్రనామం కానీ. ఓం శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముజ్యత. ఏం కొంప మునిగిపోయింది? ఏమంత అర్జెంటు? ఎక్కడికి పోతుంది ఫోన్? ఫోన్ ఎక్కడికి పోదు, ఫోన్ చేసేవాడు ఎక్కడికి పోడు, వాడు అక్కడే ఉంటాడు, ఈ ఫోన్ ఇక్కడే ఉంటుంది, మళ్ళా నువ్వు చేసుకోవచ్చు. వాడు ఫోన్ చేస్తున్నాడు, వెంటనే మనం అటెండ్ కాకపోతే బాగోదేమోనని చెప్పి విష్ణు సహస్రనామాన్ని ఆపి, లలితా సహస్రనామాన్ని ఆపి వాడి ఫోను వచ్చినటువంటి ఫోన్ కాల్కి నువ్వు రెస్పాండ్ అవుతున్నావు అంటే, దేవుణ్ణి పక్కన పెట్టి ఆ కాల్ కోసం నువ్వు రెడీ అవుతున్నావు అంటే ఇక నీ ఏకాగ్రత ఉన్నదా? ఎవరేమనుకున్నా నేను చెప్పిన కొన్ని వందల ప్రసంగాల్లో ఏమని చెప్పానంటే, ఏకాగ్రత రాక్షసుల నుంచి కూడా మనం నేర్చుకోవచ్చు. రాక్షసుల నుంచి కూడా అంటే మనుషుల నుంచి, రాక్షసుల నుంచి కూడా. వాళ్ళు పట్టుబట్టారంటే దేవుడు ప్రత్యక్షమయ్యేదాకా వాళ్ళు వదలరు. బ్రహ్మదేవుడు వాళ్ళకు వరం ఇవ్వాల్సిందే.
కాబట్టి కాన్సన్ట్రేషన్ అంటే అది. నేను అనేది ఏం చెప్తున్నానంటే, నువ్వు ఏ మంత్రమైనా చదువుకో, ఏ దేవుడినైనా, అందరు దేవతలు ఒకళ్ళే, పరమాత్మ యొక్క రూపాలే. కాబట్టి ఏ మంత్రం చదువుతున్నా చాలా చక్కగా నీ మనసుకి పక్కన వినేవాడికి చిన్నగా చదువు. ఆ మంత్ర ప్రభావం సామాన్యమైంది కాదు. మరలా చెబుతున్నాను, అయ్యా, విష్ణు సహస్రనామం చదివినటువంటి వాళ్ళు, లలితా సహస్రనామాన్ని చదువుతున్నటువంటి వాళ్ళు, వాళ్ళ పక్కన ఒక రకమైనటువంటి వెలుగు తిరుగుతూ ఉంటుంది. ఆ శక్తి వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అన్ని శ్లోకాలు చదవలేనప్పుడు ఒక్క శ్లోకమైనా చదువుకోమన్నాడు. దాన్ని లైసెన్స్గా తీసుకోమని చెప్పలేదు. ఒక శ్లోకం చదువుకోమన్నాడు కదా అని చెప్పి హడావుడిగా ఒక శ్లోకం చదువుకుని వెళ్ళిపోతానంటే కాదు. చదవగలిగితే మొత్తం చదవాల్సిందే, లేకపోతే ఒక్క శ్లోకం చదువుకోమన్నారు. వీలు పడనప్పుడు చెప్పారు, ఆసుపత్రిలో ఉన్నప్పుడు, దెబ్బ తగ్గినప్పుడు ఇట్లా. అంతేగాని వాళ్ళకి చెప్పింది మనం తీసుకోకూడదన్నమాట. కాబట్టి ఈయన నేరుగా వెళ్ళాడు. అక్కడ వేదం పారాయణ జరుగుతున్నది, ఘనాపాటీలు ఉన్నారు, గొప్ప గొప్ప ఋషులు ఉన్నారు, మునులు ఉన్నారు, యజ్ఞం జరుగుతున్నది. ఈ పిల్లవాడు 7 సంవత్సరాల వయసులో అద్భుతమైనటువంటి వెలుగుతో అక్కడికి వెళ్ళేటప్పటికీ వాళ్ళలో వాళ్ళు అనుకుంటున్నారు ఈ పిల్లవాడిని చూసి, ఆహా ఎంత అందంగా ఉన్నాడు, ఎంత ముఖవర్చస్సు బాగుంది. ఏమండి, నేను చెబుతూనే ఉంటాను, అయ్యా నువ్వు హిందువువా, బొట్టు పెట్టుకో. ఏనాయనా సిగ్గుపడాల్సిన అవసరం ఏముంది, అదేమన్నా దొంగతనమా? ఓ హిందువా మేలుకో, ఓ హైందవుడా మేలుకో, బొట్టు పెట్టుకో. తిలకం పెట్టుకుంటావా, విభూతి పెట్టుకుంటావా, కుంకుమ బొట్టు పెట్టుకుంటావా, అది నీ ఇష్టం. నీ ముఖాన మినిమం బొట్టు కనిపించాలి. ఏమి నేరము, అదేమన్నా దోషమా పాపమా, చేయకూడని పనా, ఎందుకని నువ్వు పెట్టుకోలేకపోతున్నావు? చక్కగా నీ ముఖాన నువ్వెప్పుడైతే బొట్టు పెట్టుకుంటావో నీ పిల్లవాడు బొట్టు పెట్టుకుంటాడు. పూజ అయిపోయింది కదా అని బొట్టు పెట్టుకోవాల్సిన అవసరం లేదనుకోకూడదు. బొట్టు విభూది అనేటువంటిది, ఉదాహరణకి ఒక విదేశీయుడు వచ్చేట విభూది అమ్మే షాపులో ఎక్స్పైరీ డేట్ అడిగేట, ఇది ఎంతకాలం పనిచేస్తుందని మనకు వాట్సాప్లో కూడా చూస్తుంటాం మనం. అతను ఏం చెప్పాడంటే, అయ్యా దీనికి ఎక్స్పైరీ డేట్ లేదు, ఎవరైతే దీన్ని పూసుకుంటారో వాళ్ళ ఎక్స్పైరీ డేట్ పోస్ట్ పోన్ అవుతుంటుంది. వాళ్ళ ఎక్స్పైరీ డేట్ పోస్ట్ పోన్ అవుతుంటుందంటే విభూతికి ఉన్నటువంటి ఎంత గొప్పతనమో చూడండి, తిలకానికి ఉన్న గొప్పతనం చూడండి. సీతమ్మ వారు ఎప్పుడు తిలక ప్రియహాని మన రామాయణంలో స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఇవన్నీ ఉన్నాయి. మనం ఏదో ఒక బొట్టు పెట్టుకుంటే మన పిల్లలు పెట్టుకుంటారు, మనం పూజ చేస్తే మన పిల్లలు అలవాటు పడతారు. మనం హైందవులం చక్కగా బాబు స్వామి ఎప్పుడైతే మనం ఆచరిస్తూ, మనమల్లా చెబుతున్నాను, ఏమండి ఎవరేమనుకున్నా కానీ ఉన్నమాట చెబుతున్నాను, దయచేసి మన హైందవ సోదరులందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను, బొట్టు పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. స్నానం చేసిన తర్వాత పెట్టుకోండి. మనం ఎప్పుడైతే పెట్టుకుంటామో మన పిల్లలు పెట్టుకుంటారు. అది ఎంత ముఖానికి వర్చస్సిస్తుందో, జాతకాన్ని కూడా మార్చే శక్తి ఉన్నదట విభూతికి, తిలకానికి, బొట్టుకి. ఆలోచించండి. సరే, అక్కడికి వెళ్ళాడు.